శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ వారంలోనే దుర్గమ్మ అనుగ్రహంతో అపర కుబేర్లు కాబోతున్నా బిడ్డ, ఇక నీ జీవితానికి తిరిగేలేదు. అది ఎలానో వెంటనే తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు తోడుగా ఉన్నానమ్మా, నీకు అండగా రక్షణగా కవచంలో ఉండగా నీకెందుకు చెప్పు తల్లి దిగులు భయం. దుర్గమ్మ అనుగ్రహం కూడా నీపైన ఉంది కదా, ఇక నువ్వు నిర్లక్ష్యం చేయకుండా గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో ఈ అన్నిటికీ కూడా ఒక సమయం వస్తుంది. అలాగే ఆ సమయం రాగానే వాటంతటవే సర్దుకుంటాయి, అన్ని కష్టాలు కూడా తీరుతాయి. నీకంతా కూడా అప్పుడు అనుకూలంగా మారుతుంది. చేదు జ్ఞాపకాలన్నీ కూడా తేనెలా తియ్యగా మారుతాయి. ఆ సమయం అనేది అతి త్వరలోనే ఉందమ్మా. బాబా, ఆ సమయం ఎప్పుడు వస్తుందని అడుగుతున్నావా? ఇదిగో తల్లి, ఇప్పుడే నువ్వు నా సత్యవాకు వింటున్నావు కదా. దుర్గమ్మ అనుగ్రహంతో ఈ వారం చివరిలోనే నువ్వు అపర కుబేరులుగా మారబోతున్నావు. నన్ను నువ్వు ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గరకు నాకు ఎన్నో పూజలు చేశావు కదా. నా నామస్మరణం కూడా ప్రతిరోజు కూడా చేస్తూనే ఉన్నావు. ఇంతకన్నా సమయం అంటే సరైన సమయం ఏముంటుందో చెప్పు తల్లి. అందుకే నేనే నీ కోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇదే మంచి సమయం, సరైన సమయం అని గుర్తుపెట్టుకోమా. నీకు అంతా కూడా అనుకూలంగా ఆలోచిస్తే ఈ కాలం అనేది విజయాన్ని ఇస్తుంది. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు బిడ్డ. కాలం అనేది అన్నిటికీ కూడా సమాధానం అన్నిటికీ ఇస్తుంది. మంచి చెడులు ఇస్తుంది. కాస్త కష్ట సుఖాలు కూడా అందిస్తుంది. కష్టకాలం సంతోషకరంగా కూడా మారుస్తుంది తల్లి. అన్నీ మారుతాయి. నిన్ను ఎవరైతే కాదు నువ్వు వద్దని వెళ్ళిపోయారో వాళ్ళే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారో. ఇది అక్షర సత్యం తల్లి. నీ బాబా చెప్పిన మాటలు ఒక్కటి కూడా పొల్లుపోదమ్మా. అన్నీ కూడా అలాగే జరుగుతాయి. నిన్ను ఎవరైతే హేళన చేసి నవ్విన వారో నీ ముందు తల వంచుకుంటారో. అలా తల వంచేలా నేను చేస్తాను కదా. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నిన్ను అవమానించి హేళన చేశారో వారే నిన్ను ఆదర్శంగా తీసుకోబోతున్నారో. ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. ఇంకెప్పుడు ఈ విజయం వల్లే సాధ్యమవుతాయి తల్లి. కాబట్టి నువ్వు తప్పకుండా విజయాన్ని మాత్రం సాధించాలమ్మా.
విజయంతోనే అందరికీ కూడా నువ్వు బుద్ధి చెప్పాలి. నీ గెలిపే అన్నిటికీ కూడా సమాధానం అవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలని అనుకుంటున్నావో అది చేరుకుని తీరుతావు. అసలు చెప్పాలంటే నువ్వు చేరే తీరాలమ్మా. అప్పుడే కదా నీ విలువ నీ తండ్రి కూడా బాగా పెరుగుతుంది. ఎవరైతే నువ్వు చేయలేవని హేళన చేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారో అదే పని నువ్వు చేపించి అంటే చేసి చూపించి చూడు. వాళ్ళకి సమాధానం చెప్పు. ఎప్పుడు కూడా ఇంకొకసారి నీ దగ్గరికి వాళ్ళు రావాలంటే భయపడాలమ్మా. భయంతో వెనక్కి తగ్గాలి. అలాగా నువ్వు గట్టిగా విజయంతో సమాధానం ఇవ్వాలి. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. ఏదైనా సరే నువ్వు వద్దు అంటే ఉద్యోగం చేయలేవని బాధపడుతున్నావా? ఎక్కడైనా తప్పు జరుగుతుందేమని భయపడుతున్నావా? దిగులు పడకు. ఏది ఎవ్వరికి కూడా పుట్టుకతో రాదు. ఎప్పుడు కూడా ఏదైనా సరే వెళ్తేనే వస్తుంది తల్లి. కాలంతో పాటు వెళుతూ ఉంటేనే కదా అన్నీ నేర్చుకోగలం. బాబా నా వల్ల కాదు అని అంటున్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు పుట్టగానే అన్నం తినడం నేర్చుకున్నావా? లేచి నడవడం నేర్చుకున్నావా? మాట్లాడడం నేర్చుకున్నావా చెప్పు. ఏది కూడా నీకు రాదు కదా. అన్నిటినీ నేర్చుకుంటూ ఉంటూనే వస్తున్నాయి. నువ్వు చిన్నప్పుడు పడిపోతూ పడిపోతూనే కదా ఇప్పుడు లేచి చక్కగా నడిచి పరిగెట్టగలుగుతున్నావు. చిన్నప్పుడు నువ్వు తినగలిగావా? లేదు కదమ్మా. ఇప్పుడు తింటున్నావు కదా. చిన్నప్పుడు నువ్వు మాట్లాడగలిగావా? ఇప్పుడు చూడు ఎంత చక్కగా మాట్లాడగలుగుతున్నావో. అలానే అన్నీ కూడా తల్లి, ఏది కూడా పుట్టుకతో రాదు. ఒకటి తర్వాత మరొకటి అన్నీ నేర్చుకుంటూ వెళ్ళాలి. అలా నేర్చుకుంటూనే వెళ్తేనే కదా జీవితం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. అలా కాకుండా అక్కడే ఆగిపోతే ఎలా తల్లి? జీవితం ఎలా ముందుకు వెళ్తుందో చెప్పు. అందరూ కూడా అక్కడితోనే కదా ఆపేస్తారు. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నిన్ను తక్కువ చేసిన వారి మాటలు విని విని విసిగి చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానం చెప్పు. వారన్న మాటలన్నిటికీ కూడా అబద్ధం చెయ్యు. ఇది కేవలం నీ ఒక్కదాని వల్లే అవుతుందని గుర్తుపెట్టుకో తల్లి. ఓటం వస్తే దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటం అనేది నీకు చాలా చిన్నదిగా ఉంటుంది కాబట్టి నీ గెలుపు కోసం పోరాడి నీకు తోడుగా ఉంటాను. కాలం కోసం చూడు తల్లి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. అదే కదా మంచి సమయాన్ని కాలాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, నమ్మకంతో చూస్తే సమయం అంతా కూడా సరైన సమయమేనమ్మా. సంతోషంగా ఉంటుంది. నీ కృషికి తగ్గ ఫలితం ఖచ్చితంగా పొందుతావు. అర్థమైంది కదా? నీ గెలిపే నీకు సరైన సమయం కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా నీ ప్రయాణ అంటే నీ ప్రయత్నాన్ని ఆపుకోకు. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు. అందుకు ఫలితంగా విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. విజయం నీ సొంతమవుతుంది. ఇది దుర్గమ్మ సత్యవాక్కు బిడ్డ. అలాగే దుర్గమ్మ ఆశీర్వాదంతో పాటు నా ఆశీర్వాదం కూడా లభించి నువ్వు త్వరలోనే నువ్వు ఊహించినంత ధనంతో అపర కుబేరుడు కుబేరురాలు అవుతావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.